ప్రపంచ జనులైన వారులారా, ఈ రాత్రి కాలమున మీ అందరికీ నా శుభవచనములు, శుభాశిస్సులు. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ఉన్నాను. లోకజనులైన వార్లరా, మిమ్మల్ని సృష్టించిన మీ సృష్టికర్త ఒక్కడే. ఈ లోకాన్ని సృష్టించింది ఒకే దేవుడు. ఈ లోకాన్ని సృష్టించిన దేవుడు ఒక్క దేవుడే ఈ లోకంలో జీవిస్తున్న సర్వ మానవాళిని కూడా సృష్టించాడు. అంతేకాని ఈ లోకంలో జీవిస్తున్న మనుషుల చేత కొంతమంది దేవతలుగాను దేవుళ్ళుగాను పిలువబడుతూ ఉన్నారు. వారిలో కొందరు మనుషుల చేతనే మనుషులుగా జీ పుట్టిన వాళ్ళు, సో వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళని దేవుళ్ళుగాను దేవతలుగాను కొలుస్తూ ఉన్నారు. వాళ్ళల్లో ఎవరు కూడా సృష్టికర్తలు లేరు. ఈ లోకాన్ని సృష్టించేంత సృష్టికర్తలు ఎవరూ లేరు ఈ భూలోకంలో ఉండ దేవతలు కానీ దేవుళ్ళు కానీ. ఈ భూలోకానికి ఉంది ఒకే ఒక సృష్టికర్త. అనేక మంది సృష్టికర్తలు లేరు. ఆ ఒక్క సృష్టికర్తే ఈ లోకాన్ని సృష్టించాడు. ఆ సృష్టికర్త ఎంత గొప్ప దేవుడంటే, ఎంత సర్వశక్తిమంతుడంటే, తన నోటి మాట పలికి ఈ లోకాన్ని సృష్టించే అంత సర్వశక్తిమంతుడు. సూర్యుని కూడా తన నోటి మాట పలికియే సృష్టించే అంత సర్వశక్తిమంతుడు ఆయనే. ఉన్నవాడు అయిన యెహోవా దేవుడు ఆయనే తన సర్వ సృష్టిలో తన కోసమే, తన ఆనందం కోసమే తన సర్వ సృష్టిని సృష్టించుకున్నాడు. తన సర్వ సృష్టిని ఎప్పుడు సృష్టించుకున్నాడు అంటే, దేవుడు రెండు లక్షల కోట్ల సంవత్సరాలకు ముందు ఉన్నాడు. దేవుడు ఉండి ఆదిలో తన నోటి మాటలు పలికి తన సర్వసృష్టిని సృష్టించుకున్నాడు. దేవుడు సర్వశక్తిమంతుడు. సర్వశక్తిమంతుడైన దేవుడు అన్నిటినీ సృష్టించుకోగలడు. దేవుడు నాకేం చెప్పాడంటే, నేను ఆది యందు వాక్కుగా ఉండా నేను శరీర రూపిగా మారిన తర్వాత సర్వశక్తిమంతుడిగా మారాను. నేను ఎంత సర్వశక్తిమంతుడాను అంటే, నా నోటి మాట పలికితే సృష్టి కలిగే అంత సర్వశక్తిమంతుడను. అంత సర్వశక్తి నాకు ఉంది.
నా కుండ సర్వశక్తితో నేను నా నోటి మాటలను పలికి నా సర్వసృష్టిని సృష్టించుకున్నాను. నా సర్వసృష్టిలో కొన్ని వేల గెలాక్సీలు ఉన్నాయి. ఆ గెలాక్సీల ఉన్న లోకాలు అన్నీ తిరుగుతున్నప్పుడు వాటి నుండి వచ్చే ధూళితో మరికొన్ని లోకాలు ఏర్పడ్డాయి. నా సర్వసృష్టిలో కొన్ని లోకాలలో నా కోసమే, నా ఆనందం కోసమే దేవతలను దేవుళ్ళను సృష్టించుకున్నాను. వాళ్ళందరినీ కూడా నేను ఏలుతూ ఉంటాను. నేను న్యాయ తీర్పు తీర్చు దేవుడిగా వాళ్ళందరినీ కూడా ఏలుతూ న్యాయ తీర్పు తీరుస్తూ ఉంటాను. నా సర్వ సృష్టిలో కొన్ని లోకాలలో నేను నా కోసమని, నా ఆనందం కోసమని దేవతలను దేవుళ్ళను సృష్టించుకున్నాను. వారికి అద్భుత కార్యాలు చే శక్తులను ఇచ్చాను. అందుకే వాళ్ళు ఈ లోకంలో అద్భుత కార్యాలు చే శక్తులు కలిగి ఉండటం వలన వాళ్ళు దేవతలుగాను దేవుళ్ళుగాను పిలువబడుతున్నారు. వారి లోకాలలో వారిని ఉంచాను. వాళ్ళు అద్భుత కార్యాలు చేస్తారు. నేను వారికి కూడా దేవుడను. నేను దేవుడని కాను, దేవుళ్ళ కంటే కూడా దేవతల కంటే కూడా గొప్పవాడను. నేను సర్వశక్తిమంతుడను. నాకున్న సర్వశక్తితో నేను దేనినైనా కూడా సృష్టించుకోగలను. అంత సర్వశక్తి నాకు. నాకు అసాధ్యమైనదంటూ ఏమీ లేదు అని ఉన్నవాడు అయిన యెహోవా దేవుడు తన గురించి, తన సర్వసృష్టి గురించి నాకు చెప్పాడు. దేవుడు ఇంకేం చెప్పాడంటే, ఆ దేవతలను దేవుళ్ళను కూడా సృష్టించుకొని కొన్ని లోకాలలో వాళ్ళతో కూడా మాట్లాడుతూ ఉంటాడు. ఈ భూలోకంలో నరులైన వారిని సృష్టించుకున్న తర్వాత వారి కోసమని నరులైన వారిని తన చిత్తానుసారంగా జీవింప చేయటం కోసమని, తన చిత్తం ఏమైందో తెలియపరచటం కోసమని కొంతమంది ప్రవక్తలను నాయకులను ఎంచుకున్నాడు. మొదటి నుంచి ఆ ప్రవక్తల ద్వారా, ఆ నాయకులతో, ఆ ప్రవక్తలతో దేవుడు మాట్లాడుతూ తన చిత్తానుసారంగా నరులు ఎలాగ జీవించాలో నేర్పిస్తూ వచ్చాడు.
ప్రవక్తలతో నాయకులతో దేవుడు మాట్లాడాడు మొదటి నుంచి. వారితో మాట్లాడిన మాటలనే మనము బైబిల్ గ్రంథంలో చదువుతూ ఉంటాము, వింటూ ఉంటాము. ఆ ప్రవక్తలతో నాయకులతో ఎలాగ మాట్లాడాడంటే దేవుడు తన నోరు తెరిచి మాట పలికితే సృష్టి కలుగుతుంది కనుక దేవుడు తన నోరు తెరిచి మాట్లాడాడు. మనలాగా దేవుడు తన నోరు తెరిచి మాట్లాడాడు. దేవుడితో నోరు తెరిచి మాట పలికితే సృష్టి కలుగుతుంది. అందుకే తను ఎంచుకున్న ప్రవక్తలతో నాయకులతో తన నోరు తెరవకుండా తన రెండు పెదాల నుండి స్వరాలను పంపుతూ తన రాజ్యం నుంచి వారి వద్దకు ఆ స్వరాలతోనే మాట్లాడతాడు. వారితో మాట్లాడినట్టుగానే దేవుడు నాతో కూడా మాట్లాడాడు, మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా దేవుడు నన్ను ఎంచుకోవడానికి కారణం ఏమిటంటే, ఈ భూలోకంలో జీవిస్తున్న మీరు దేవునికి ప్రియమైన నరులు. దేవుడే చెప్పాడు నాకు, ఈ భూలోకంలో జీవిస్తున్న నరులైన వాళ్ళు నాకు ప్రియమైన నరులు. నేను నా జనుల కోసమే నిన్ను నేను ఎంచుకున్నాను నా పనివాడిగా. అందుకే నేను ఈ సంగతులన్నీ నేను నీకు చెప్తున్నాను, నా జనులకు తెలియాలి అని. అందుకే నేను చెప్పే ప్రతి మాట కూడా నా సొంత మాట కానే కాదు, దేవుడు నాకు ఏదైతే చెప్పాడో దానినే నేను మీకు చెప్తున్నాను. ఏది కూడా నా సొంత మాటగా మీరు ఎంచవద్దు, అనుకోవద్దు. నేను మీలాగా నరుడనే. మీరు ఎలాగైతే జీవిస్తూ ఉంటారో నేను కూడా అలాగా జీవిస్తూ ఉండేవాడిని. కానీ నన్ను దేవుడు మీ కింద మీ పనివాడికి ఎంచుకొని నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆనాడు ప్రవక్తలతో నాయకులతో ఎలాగైతే మాట్లాడాడో అలాగే నాతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మాట్లాడిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. ఏది కూడా నా సొంత మాటగా ఎంచవద్దు. దేవుడు తన సర్వ సృష్టిలో దేవతలను దేవుళ్లను సృష్టించుకున్నాడు. కొన్ని లోకాలలో వాళ్ళని ఏలుతూ ఉంటాడు. వాళ్ళతో మాట్లాడుతూ వారు ఎలాగ జీవించాలి, ఎలాగ జీవించకూడదో వారికి చెబుతూ ఉంటాడు. వారిని జీవపు చేస్తూ ఉంటాడు. ఆయా దేవతలను ఆయా దేవుళ్లకు చెబుతూ ఉంటాడు. దేవుని సర్వసృష్టిలో దేవతలే దేవుళ్ళే కాదు, మనకంటే ముందుగానే దేవుడు కొన్ని లోకాలలో, కొన్ని భూలోకాలు ఉన్నాయి దేవుని సర్వసృష్టిలో. ఆ భూలోకాలలో గ్రహాంతర వాసులు కూడా ఉన్నారు. ఒక లోకంలో జీవిస్తున్న గ్రహాంతర వాసులు మనకంటే శక్తివంతులు, జ్ఞానవంతులు. వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలతో మనందరినీ కూడా అంతం చేయగలరు. అంత శక్తివంతులు, అంత జ్ఞానవంతులు. వారి దగ్గర ఉన్న ఆయుధాలు అంత శక్తివంతమైనవి. ఒక లోకంలో ఉన్న గ్రహాంతరవాసులు పిరికి వాళ్ళుగా ఉన్నారు. వాళ్ళు ఎక్కడికి పోవాలన్నా కూడా భయపడుతూ ఉంటారు. ఒక లోకంలో ఉండే గ్రహాంతరవాసులు గడ్డి పూలనే ఆహారంగా తీసుకుంటూ ఉంటారు. ఒక లోకంలో ఉండే గ్రహాంతరవాసులు నైట్రోజన్నే పీల్చుకుంటూ ఉంటారు. ఒక లోకంలో ఉండే గ్రహాంతరవాసులు తాగే జలము బాగా శుద్ధికరమైన జలము. ఈ సంగతులన్నీ నాకు ఎలాగ తెలుసు అంటే, ఉన్నవాడు అయిన యెహోవా దేవుడు నన్ను తన కింద పనివాడిగా ఎంచుకొని మీకోసమని నాతో మాట్లాడుతూ చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. దేవుడు తన కోసమే, తన ఆనందం కోసమే దేవతలను దేవుళ్ళను సృష్టించుకొని వారిని ఏలుతూ ఉన్నాడు, వారితో మాట్లాడుతూ ఉన్నాడు. తన చిత్తానుసారంగా ఎలాగ జీవించాలో వారితో చెబుతూ వారిని తన చిత్తానుసారంగా జీవింప చేస్తూ ఉన్నాడు. గ్రహాంతర వాసుల్లో ఉన్న లోకాలలో కూడా దేవుడు తన రాజ్యం నుండి స్వరాలను పంపుతూ ఆ స్వరాలతోనే మాట్లాడుతూ ఉంటాడు. ఈ భూలోకంలో జీవిస్తున్న జనుల కోసం కూడా వీరిని క్రమశిక్షణ పెట్టడానికి, తన చిత్తానుసారంగా జీవింప చేయటానికి, తనకు నచ్చిన మంచి మార్గంలో జీవింప చేయటానికి, సన్మార్గంలో జీవింప చేయటానికి మొదటి నుంచి కూడా సృష్టికర్త అయిన దేవుడు తన ఎంచుకు తన నరుల కోసమే, ఈ భూలోకంలో జీవిస్తున్న నరుల కోసమే ప్రవక్తలను, నాయకులను ఎంచుకొని వారిని జీవింప చేస్తూ వచ్చాడు. ఈ భూలోకంలో నరులైన వాళ్ళు ఆదామావులను దేవుడు సృష్టించిన తర్వాత ఏం జరిగిందో దేవుడు చెప్పాడు. నాకేం చెప్పాడంటే, నేను ఈ భూలోకంలో నరులను సృష్టించుకున్న తర్వాత నరులైన వాళ్ళు విస్తరిస్తున్న కొద్దీ నేను కొందరిని ఎంచుకొని వారికి నా దర్శన భాగ్యాన్ని కల్పించి వారితో మాట్లాడుతూ వచ్చాను. వాళ్ళని నా జనులుగా ఎంచుకున్నాను. నా జనులుగా జీవింపచేస్తూ వారితో మాట్లాడుతూ వారిని జీవింపచేస్తూ వచ్చాను. ఇప్పటి వరకు నన్ను ఎరగని జనులైన వాళ్ళు కూడా ఉన్నారు. ప్రకృతిని ప్రేమించేవాళ్ళు, ప్రకృతిని ఆరాధించేవాళ్ళు. ఆ జనులు కూడా నేను సృష్టించుకున్న నా జనులే. వారిని కూడా సన్మార్గంలో జీవింప చేయటానికి నేను కొన్ని లోకాలలో సృష్టించుకున్న నా దేవతలలో, నా దేవుళ్ళలో కొందరిని నన్ను ఎరగని ఈ భూలోకంలో జీవిస్తున్న జనుల వద్దకు పంపి వారితో మాట్లాడిస్తూ వారికి దర్శన భాగ్యాలను కల్పిస్తూ వారిని కూడా సన్మార్గంలో జీవింపజేస్తున్నాను. ఇలాగా నేను సృష్టించుకున్న దేవతలను దేవుళ్ళను కూడా నన్ను ఎరగని జనుల కోసం నేను పంపుతూ ఉంటాను. వారిని కూడా సన్మార్గంలో జీవింప చేయాలని నేను కోరుకొని అని దేవుడు చెప్పాడు. అవును, ఈ లోకంలో ఉండ కొందరు మంది దేవతలు దేవుళ్ళు భూలోక నరులకు తమ దర్శన భాగ్యాన్ని కల్పించి వారితో మాట్లాడుతున్నారంటే వారు లోకాల నుంచి వారికే వారు సొంతగా రాలేదు. వాళ్ళని సృష్టించిన సృష్టికర్త ఉన్నాడు. ఆ సృష్టికర్త అయిన దేవుడే సర్వశక్తిమంతుడైన దేవుడు, సర్వలోకాలను సృష్టించిన సర్వశక్తిమంతుడైన దేవుడు, సదా ఉండు దేవుడు. ఆ దేవుడే ఆ దేవతలతో దేవుళ్ళతో మాట్లాడి ఈ లోకంలో జీవిస్తున్న తనను ఎరగని జనుల కోసము వారిని పంపి వారితో మాట్లాడిస్తూ ఆయా దేవతలతోనూ దేవుళ్ళ ద్వారా దేవుళ్ళ ద్వారా దేవతల ద్వారా తనను ఎరగని జనులను కూడా క్రమశిక్షణలో పెడుతూ ఉన్నాడు, సన్మార్గంలో జీవింప చేస్తూ ఉన్నాడు. ఇదే జరుగుతుంది ఈ లోకంలో. దేవుడు అలాగే ఎందుకు చేస్తాడంటే, దేవుడు ప్రేమ స్వరూపి, సర్వశక్తిమంతుడైన దేవుడు, సర్వసృష్టికర్త అయిన దేవుడు ప్రేమ స్వరూపిగానే ఉన్నాడు. జాలి గల దేవుడిగా, ప్రేమ గల దేవుడిగా, కరుణ గల దేవుడిగా ఉండి ఈ లోకంలో తనని ఎరగని జనులను కూడా ప్రేమించి వారు తప్పుదోవ తప్పుదోవలో జీవించకుండా ఉండటం కోసము, పాపాలు చేయకుండా జీవించడం కోసము కొన్ని లోకాలలో దేవుడు సృష్టించుకున్న దేవతలను దేవుళ్లను తనను ఎరగని జనుల మధ్యకి పంపించి వారికి దర్శన భాగ్యాన్ని కల్పించి వారితో మాట్లాడిస్తూ ఉన్నాడు. వారు ఈ భూలోకానికి వచ్చి నరులకు తమ దర్శన భాగ్యాలను ఇచ్చి వారితో మాట్లాడుతూ వారిని సన్మార్గంలో జీవింప చేస్తూ ఉన్నారు. వారిని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుని చిత్తానుసారంగా ఇలా మొదటి నుంచి జరుగుతూనే ఉంది. కానీ భూలోకంలో జీవిస్తున్న నరులైన వాళ్ళు తోటి నరుల నరులలో అద్భుత కార్యాలు చేసే శక్తులు ఉన్నప్పుడు వాళ్ళు మంచి మనస్కులై ఉండి సమాజానికి మేలు చేస్తున్నప్పుడు సమాజంలో ఉన్న మనుషులు ఏం చేస్తారంటే వారినే దేవుళ్ళుగా ఎంచి కొలుస్తూ ఉంటారు, దేవతలుగా ఎంచి కొలుస్తూ ఉంటారు. వాళ్ళు అసలైన దేవుళ్ళు దేవతలు కానే కాదు, వాళ్ళు నరులు మాత్రమే. కానీ మనుషుల అభిమానం కొద్దీ వాళ్ళని దేవు దేవతలుగాను దేవుళ్ళుగాను ఆరాధిస్తూ ఉంటారు. వారిని కూడా సృష్టించింది సృష్టికర్త అయిన దేవుడే. వాళ్ళు కూడా వారిని కూడా జీవం చేసి వారికి మరణాన్నిచ్చి వారిని కూడా మరణానికి అప్పగించాడు. వాళ్ళు మృతి చెందారు కొందరు. ఇలా మనుషులలో కొందరు దేవుళ్ళగాను దేవతలుగాను పిలువబడుతున్న వారు మరణాన్ని పొందుకొని ఉన్నారు కొందరు. ఇప్పటికీ కూడా ఈ లోకంలో ఉన్న దేశాలలో కొన్ని చోట్ల నరులైన వాళ్లే తోటి నరుల విషయంలో దేవతలుగాను దేవుళ్ళుగాను పిలువబడుతున్నారు తోటి నరుల ముందు. ఎందుకు అలా పిలువబడుతున్నారంటే దేవుడు వారికి అద్భుత కార్యాలు చేసే శక్తులు ఇచ్చటం వలన ప్రజలకు వాళ్ళ మేలు చేస్తున్నందుకు. అందుకే ప్రజలైన వాళ్ళు వారిని దేవుళ్ళుగాను దేవతలుగాను పిలువబడుతున్నారు నరులైన వారి చేత. వాళ్ళకు కూడా ఒకరోజు మరణం ఉంటుంది, వాళ్ళు చనిపోతారు. నరులైన వాళ్ళు పుట్టినవాడు గిట్టక తప్పదు, పుట్టిన ప్రతి మనిషి గిట్టక తప్పదు. ఇది దేవుడు తన సృష్టిలో నిర్ణయించిన తన సృష్టి ధర్మం. దేవతలు దేవుళ్ళు ఉన్నారు, అసలైన దేవతలు దేవుళ్ళు. వాళ్ళు వారి వారి లోకాలలో జీవిస్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ పనులను చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ లోకాలలో తమకి నచ్చిన రీతిగా జీవిస్తూ ఉంటారు. అది ఎలాగంటే ఈ భూలోకంలో జీవిస్తున్న నరులైన వాళ్ళు వారికి నచ్చినట్టుగా వారికి ఆనందకరంగా ఎలాగైతే జీవిస్తూ ఉంటారో ఆయా లోకాలలో జీవిస్తున్న దేవతలు దేవుళ్ళు కూడా వారు ఆనందంగా జీవిస్తూ ఉంటారు. వారి కోసం వారు జీవిస్తూ ఉంటారు. వారే కాదు, గ్రహాంతర వాసులుగా పిలువబడుతున్న వాళ్ళు కూడా వారున్న లోకాలలో వారి ఆనందం కోసం వారు జీవిస్తూ ఉంటారు. ఒక లోకంలో ఉండ గ్రహాంతరవాసులైన వాళ్ళు ఒక గ్రూపు వారితో మరొక గ్రూపు వారు యుద్ధాలు చేసుకుంటూ ఉంటారు. ఆ యుద్ధాలలో కొన్ని లక్షల మంది చనిపోతూ ఉంటారు. ఇప్పటికీ కూడా ఒక గ్రూపు వారికి ఒక గ్రూప్ వారికి పడదు. గ్రహాంతరవాసులు ఒక ఒక లోకంలో జీవిస్తున్న వారికి, ఒక లోకంలో జీవిస్తున్న గ్రహాంతరవాసులు సుమారు ఏడు అడుగుల పైనే ఉంటే, ఒక లోకంలో జీవిస్తున్న గ్రహాంతరవాసులు మరొక లోకంలో జీవిస్తున్న గ్రహాంతరవాసులు మూడు అడుగుల లోపే ఉంటారు. ఇలాగ ఒక్కొక్క లోకంలో జీవిస్తున్న ఒక్కొక్క గ్రహాంతరవాసులలో దేవుడు ఒక్కొక్క లోకంలో వారికి ఒక్కొక్క ప్రత్యేకతనిచ్చాడు. ఇదే నిజం. ఇప్పటికీ కూడా కొన్ని లోకాలలో జీవిస్తున్న గ్రహాంతరవాసుల మధ్య యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. ఒక వర్గం వారికి మరొక వర్గం వారికి పడదు. ఎప్పుడు యుద్ధాలు చేసుకుంటూ ఉంటారు. దేవుడు ఏం చేస్తాడంటే ఆయా లోకాలలో జీవిస్తున్న ఆ గ్రహాంతర వాసులలో తనకు నచ్చిన రీతిగా ఎవరైనా జీవించి ఆ యుద్ధాలలో కానీ అక్కడ వారికి వయసు అయిపోవడం వల్ల చనిపోయి ఉంటే దేవునికి వారి జీవితం నచ్చి దేవుని దేవుని చిత్తానుసారంగా జీవించి ఉంటే ఆ గ్రహాంతరవాసులను ఈ భూలోకానికి పంపి మానవ జీవితాన్ని ఇస్తాడు. వారు మానవులుగా ఈ లోకంలో పుడతారు. ఈ లోకంలోనే కాదు, దేవుడు వారిని ఏ లోకంలో అయితే పంపి అక్కడ మానవులుగా సృష్టిస్తాడో, వాళ్ళకి శరీరాన్ని ఇస్తాడో, వారు ఆ లోకంలో పుడతారు. ఇలాగ జరుగుతూ ఉంటుంది దేవుని సర్వసృష్టిలో. ఈ భూలోకంలో చూస్తున్న నరులమే కాదు ఉంది, దేవతలు దేవుళ్ళు ఉన్న లోకాలు కూడా ఉన్నాయి. గ్రహాంతరవాసులు జీవిస్తున్న లోకాలు కూడా ఉన్నాయి. ఈ లోకాలు అన్నీ కూడా శూన్యంలోనే తిరుగుతూ ఉంటాయి. దేవుని సర్వసృష్టిలో ఉన్న అన్ని లోకాలు శూన్యంలోనే తిరుగుతూ ఉంటాయి. దేవుడు తన సర్వసృష్టిలో ఉన్న లోకాలు అన్నిటినీ శూన్యంలోనే తిప్పుతూ ఉంటాడు. ఈ భూలోకంలో జీవిస్తున్న నరులైన వారికి దేవుడు తీర్పు దినాన్ని నిర్ణయించి ఎలాగైతే తీర్పు తీరుస్తాడో అలాగే దేవతలు దేవుళ్ళు జీవిస్తున్న లోకంలో ఉన్న వారికి కూడా వారికి కూడా తీర్పు దినాన్ని నిర్ణయించి తీర్పు తీరుస్తాడు. అలాగే గ్రహాంతరవాసులు జీవిస్తున్న లోకాలలో కూడా వారికి తీర్పు దినాన్ని నిర్ణయించి తీర్పు తీరుస్తాడు. దేవుడు న్యాయ తీర్పు తీర్చే దేవుడిగా ఉన్నాడు కనుక ఆది నుంచి దేవుడు ఏ లోకానైతే అంతం చేయాలని కోరుకుంటాడో ఆ లోకంలో జీవిస్తున్న వారికి ముందుగా తెలియపరుస్తాడు. నేను మీ లోకాన్ని అంతం చేయబోతున్నాను, సిద్ధంగా అండి అని. అలాగ తెలియపరుస్తూ వాటిలో భాగంగానే, అలా తెలియపరిచే దానిలో భాగంగానే ఈ లోకంలో ఈ లోకాన్ని కూడా దేవుడు అంతం చేయాలని కోరుకొని ముందుగా తెలియపరిచాడు, నేను ఈ లోకాన్ని అంతం చేయబోతున్నాను అని. ఈ లోకం ఎలాగ అంతం కాబోతుందో దేవుడే తెలియపరిచాడు. నాకు కూడా కొన్ని సంఘటనలు చెప్పాడు, లోకం అంతం నాడు ఏమేమి జరుగుతాయో. ఈ లోకం అంతం నాడు ఐదు కిలోల అండ వడగళ్ళ వాన పడుతుంది. ఈ లోకం అంతం నాడు సముద్రాలలో విమానాలు కొట్టుకుపోతాయి. ఈ లోకం అంతం నాడు ఒక శిశువు పుడుతుంది ఒక దేశంలో. ఆ శిశువు పుట్టిన వెంటనే ఈ లోకం అంతం కాబోతుంది. ఈ లోకం అంతానికి సూచనగా ఒక రాష్ట్రంలో యువకులైన వాళ్ళు వాలీబాల్ ఆడుతూ ఉన్నప్పుడు ఈ లోకం అంతం అవుతుంది. ఇలా కొన్ని సూచక క్రియలను దేవుడు చెప్పాడు నాకు. దేవుడు ఈ లోకానే కాదు అంతం చేసేది, తన సర్వసృష్టిలో జీవిస్తున్న అన్ని లోకాలను కూడా అంతం చేస్తాడు. దేవుడు ఏ లోకాన్ని అయితే అంతం చేయాలని కోరుకుంటాడో ఆ లోకంలో గనక దేవతలు దేవుళ్ళు ఉంటే వారికి ముందుగా తెలియపరుస్తాడు. ముందుగా తెలియపరిచి మీ లోకాన్ని అంతం చేయబోతున్నాను, మీరు సిద్ధం కాండి అని ముందుగా తెలియపరుస్తాడు. ఈ లోకాన్ని అంతం చేయట చేస్తానని ముందుగా మనకు తెలియపరిచినట్టుగా దేవతలు దేవుళ్ళు ఉన్న లోకంలో కూడా తెలియపరుస్తాడు. గ్రహాంతరవాసులు జీవిస్తున్న లోకంలో కూడా తెలియపరుస్తాడు. దేనికి తెలియపరుస్తాడంటే దేవుడు న్యాయ తీర్పు తీర్చే దేవుడిగా ఉన్నాడు ఆది నుంచి, ఇప్పటికీ కూడా న్యాయ తీర్పు తీర్చే దేవుడిగానే ఉన్నాడు. అందుకే దేవుడు ఏ లోకాన్ని అంతం చేయాలని కోరుకుంటాడో ఆ లోకంలో జీవిస్తున్న వారికి ముందుగా తెలియపరిచి దేవుడు చెప్పిన టయానికి అంతం చేస్తాడు.
ఇలా ప్రతి లోకాన్ని కూడా దేవుడు అంతం చేస్తాడు. తన సర్వ సృష్టిలో జీవిస్తున్న వారు ఏ లోకంలో అయితే ఉంటారో వారిని ముందుగా అంతం చేస్తాడు. ఈ లోకంలో మనం జీవిస్తున్నాం కనుక ఈ లోకం అంతానికి కొన్ని ఘడియల ముందు ఈ లోకంలో మానవాళి అందరినీ కూడా దేవుడు అంతం చేస్తాడు. అంతం చేసిన తర్వాత ఈ లోకాన్ని మూడవ బ్లాక్ హోల్ పడేసి పడేస్తాడు. అందరితో ఈ లోకం అంతమైపోతుంది. దేవుని సర్వసృష్టిలో బ్లాక్ హోల్ కూడా ఉన్నాయి. ఆ బ్లాక్ హోల్ ఎంత పెద్దవి అంటే సూర్యచంద్రులను కూడా దాంట్లో పడవేస్తే అవి అంతమైపోతాయి. అవి కటిక చీకటిగా ఉంటాయి. ఇదే జరుగుతుంది. ఇలాగ ఏ దేవుడు ఏ లోకాన్ని అంతం చేయాలని కోరుకుంటాడో ఆ లోకంలో జీవిస్తున్న వారికి ముందుగా తెలియపరుస్తాడు. ముందుగా వారిని అంతం చేసిన తర్వాతే వారు జీవిస్తున్న లోకాన్ని అంతం చేస్తాడు బ్లాక్ హోల్ పడేసి. ఇలా దేవుడు సదా ఉంటాడు కనుక, దేవునికి అంతం అనేది లేదు కనుక దేవుడు లోకాలను సృష్టించుకుంటూ ఉంటాడు, లోకాలను అంతం చేస్తూ ఉంటాడు. ఒక్కొక్కసారి ఒక్కొక్క లోకాన్ని అంతం చేస్తాడు. ఇలా అన్ని లోకాలను అంతం చేస్తాడు. పదిహేను వందల సంవత్సరాల కల్లా తన సర్వసృష్టిలో నుండి కొన్ని లోకాలను, సగం లోకాలను అంతం చేస్తాడు దేవుడు. పదిహేను వందల సంవత్సరాల కల్లా. నేను చెప్పే ప్రతి మాట కూడా దేవుడు నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. దేవునికంటూ ఒక వంశం ఉంది. సర్వశక్తిమంతుడైన దేవుడు తన పరలోక రాజ్యాన్ని మహిమతోనే సృష్టించుకున్నాడు. పరలోక రాజ్యం అనేది ఈ భూలోకంలాగా ఒక లోకం కాదు, ఒక గ్రహం కాదు. పరలోక రాజ్యం అనేది మహిమతోనే దేవుడు సృష్టించుకున్నాడు. దేవుడు తనకంటూ ఒక వంశం ఉండాలని కోరుకొని తన రాజ్యం పైన ఒక లోకాన్ని నిర్మించి సృష్టించి ఆ రాజ్యంలో దేవుడు తన కోసమే, తన ఆనందం కోసమే దేవతలను దేవుళ్ళను సృష్టించి వారిని తన వంశంగా చేసుకొని వారితో సదా మాట్లాడుతూ వారిని ఏలుతూ ఉంటాడు. యెహోవా దేవుని వంశం ఉంది. తన కోసం, తన ఆనందం కోసం సృష్టించుకున్నాడు. వారితో సదా మాట్లాడుతూ ఉంటారు.
దేవుడు పలుమార్లు తన వంశం గురించి నాకు చెప్పాడు. తన వంశంలో జీవిస్తున్న దేవతలను దేవుళ్ళను చూపించి వారితో నాతో మాట్లాడిస్తూ ఉంటాడు. దేవుని జనులైన వాళ్ళరా, ఇలా దేవుని సర్వసృష్టిలో దేవుళ్ళు, దేవతలు, నరులు, గ్రహాంతరవాసులు ఇలా జీవిస్తూ ఉంటారు అని నేను మీకు చెప్తున్నాను. నేను చెప్పే ప్రతి మాట కూడా నా సొంత మాట కాదు, కానీ మిమ్మల్ని సృష్టించిన మీ సృష్టికర్త అయిన దేవుడు నన్ను మీ కింద మీ పనివాడిగా ఎంచుకొని నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. ఏది కూడా నా మాటగా ఎంచుకోమాకండి. మీకు ఏది మీకు ఎలాగైతే ఇవన్నీ తెలియదో నాకు కూడా ఇన్ని విషయాలు నాకు తెలియదు. దేవుడు నన్ను మీ కింద మీ పనివాడిగా ఎంచుకొని నాతో మాట్లాడిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. మీ జీవిత రహస్యాల గురించి మీరు పాపాలు చేయడానికి మూల కారణము మీ మెదడు కాదు. మీ మెదడు పా సొంత జ్ఞానం లేదు, పాప జ్ఞానము. మీరు పాపాలు చేయడానికి మూల కారణము మీ శరీరంలో కలుగుతున్న పాపపు కోరికలు, పాప ఫీలింగ్స్. మరి అవి కూడా మీ శరీరానికి కావు. మీ శరీర రహస్యాన్ని తెలుసుకోవాలంటే మీరు నాకు నాకు ఫోన్ చేసి నాతో మాట్లాడవచ్చు. మీ గురించి అన్ని విషయాలు చెప్తాను. ఏది కూడా నా సొంత మాట కానే కాదు. దేవుడు నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తాను అని నేను మీకు తెలియపరుస్తున్నాను. నా నెంబర్ని మీకు కింద ఇచ్చాను కనుక మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేసి నాతో మాట్లాడవచ్చు. ఎందుకంటే నేను మీ కింద మీ పనివాడిని, మీ మీ కింద మీ పనివాడిగానే మాట్లాడతాను. మీతో సమానమైన వాడిని కూడా కాదు. మీరు దేవుని పిల్లలు, మీ విలువ అది అని నేను మీకు చెప్తున్నాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ప్రార్థనిస్తున్నాను. ఇప్పటివరకు వీటన్నిటిని విన్న మీ అందరికీ నా కృతజ్ఞతలు చెబుతూ ఇంతటితో ముగిస్తున్నాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని కోరుకుంటూ ఉన్నాను. దేవుడు మిమ్మలను తనకు ప్రియమైన వారిగా ప్రేమిస్తున్నాడు. తనకు ప్రియమైన వారిగా ప్రేమించినందుకే ఈ సంగతులని నాకు చెప్పి మీకు చెప్పమని చెప్పాడు. దేవుడు చెప్పమన్నందుకే నేను మీకు చెప్తున్నాను. Amen, amen, amen.